ఖురాను గ్రంథంలోని మొదటి సూరా సూరె ఫాతిహా గురించి. సూరె ఫాతిహా షిఫా అని ఎందుకు అంటారో మీకు తెలియపరచడానికి దీనిని రూపొందించాము.
అయ్యా, ఇంకాస్త దూరం వెళ్ళాక ఏదైనా గ్రామం వస్తుందేమో.
ఉంటారు. వాళ్లతో నీళ్లు అడుగుదాం. బహుశా వారు అతిథి సేవ చేస్తారు.
Assalamualaikum.
మేము ప్రయాణికులం. ఒక రాత్రి నీళ్లు, ఆహారం ఇస్తారా?
మాకు అవకాశం లేదు.
Assalamualaikum వలాకుం అస్సలాము.
అయితే చాలా చోట్ల ఇస్లాం పుట్టక ముందే ప్రయాణికులకు అతిథి సేవ అనేది పరిపాటి. కానీ ఆ గ్రామస్తులు అతిథి మర్యాద, అతిథి సేవలు చేయకుండా అక్కడి నుంచి తప్పించుకుంటారు. ఆ గ్రామం వారికి చోటునివ్వదు. వాళ్ళు ఒక చెట్టు కింద పోయి కూర్చుంటారు.
పర్వాలేదు, అల్లాహ్ చాలు.
అప్పుడే ఆ గ్రామం అంతా ఒక వార్తతో అల్లకల్లోలమవుతుంది. అక్కడి రాజుకు ఒక విషసర్పం కాటు వేసింది. ఆ విషానికి ఆ రాజు తల్లడిల్లిపోతున్నాడు.
ఏమైనా రుక్య చేసే మంత్రములు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
అదిగో, బయట్నుంచి కొంతమంది వచ్చినారు కదా, వాళ్ళు విచిత్రమైన ప్రజలు అనుకుంటా. బహుశా వాళ్ళకేమైనా రుక్యా వచ్చుంటుంది.
రుఖ్యా అంటే మంత్రించి ఊదడం అని అర్థం.
మీరేమైనా రుక్యా చేయగలరా? మా రాజు ప్రాణాలతో పోరాడుతున్నాడు. అతిథులుగా విలువ చేయలేదు. మీకు ఏం కావాలంటే చెబుతాం, కేవలం రక్షించండి. ఏం చేసినా ప్రయోజనం లేదు.
بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم. يوم.
అయితే ఆ సహాబాలు సూరే ఫాతిహాను మాటి మాటికి చదివి ఆ రాజుకు ఆ విషసర్పం కుట్టిన చోట ఊదుతూ ఉంటారు.
నాకు శక్తి వస్తోంది.
ఇది ఎలా సాధ్యమైంది?
అంతలోనే ఆ రాజు పూర్తిగా ఆ విషం నుంచి విముక్తుడై లేచి కూర్చుంటాడు.
రాజు ప్రాణం నిలిచింది. ఇది అద్భుతం.
ఈ అద్భుతానికి కృతజ్ఞతగా వాళ్ళు సహాబాలకు గొర్రెల గుంపును పరిహారంగా ఇచ్చారు. సహాబాలు ఆ పశువులను వెంటనే తీసుకోకుండా మదీనాకు వెళ్లి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వెళ్ళి చెప్పారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చిరునవ్వుతో అన్నారు, మీరు చదివింది నిజమైన రుఖ్యా, మీకు ఇచ్చిన బహుమతి హలాల్. ఈ పశువులలో ఒక భాగాన్ని నాకు కూడా ఇవ్వండి. ఇదే సూరె ఫాతిహా షిఫా కథ. ఇది మనకు చెప్పేది అల్లాహ్ మాటలో శక్తి ఉంటుంది, నమ్మకం ఉంటే దువా చేస్తే ఫాతిహా షిఫా అవుతుంది అని.